గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పుష్ప 2 సినిమా రిలీజ్ అయింది. ఏమైనా మాయరోగమా? ఏ 4 రోజులు పోయిన తర్వాత చూడలేరా? ఏ ఇప్పుడు అర్జెంటుగా ఒక్కొక్కరికి ఏదో ఇంట్లో ఆస్తి పంపకాలు జరుగుతున్నంత హడావిడిగా ఉంది. నాకు ఏదో సామెత చెప్తారే, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడని, ఈ జనాల హడావిడి ఏందో నాకు అర్థం కావట్లేదు. ఈ వెర్రి భ్రమల్లో కర్మ ఏంటంటేనండి, దురదృష్టకరమైన విషయము, హిందువులే బ్రతుకుతూ ఉంటారు. ఈ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఈ సినిమా హీరోలు, ఈ నటీనటులు అందరూ మన మధ్య ఈ సమాజంలో ఉంటున్నారు. వీళ్ళ మీద విపరీతమైన వెర్రి వ్యామోహము, ఆకర్షణ ఆ అన్య మతస్థులకి, ఆ ముస్లిమ్స్ క్రిస్టియన్స్కి ఉంటుందేమో చూడండి. వీళ్ళ దుంపలు ఈ ఆకర్షణ, వెర్రి వ్యామోహము వాళ్ళపైన ఇదంతా కూడా ఒక్క హిందూ సమాజంలోనూ చూస్తాం. అసలు హిందువులది ఏ డిఎన్ఏ అసలు నాకైతే అర్థం కావడం. మనతోటే ఉంటున్న వాళ్ళ నిగ్రహం చూడండి. ఒక సినిమా రిలీజ్ అవుతుంటే వాళ్ళకి ఏమీ అనిపించట్లే. 5 సార్లు వాళ్ళ నమాజ్ వాళ్ళు చేసుకుంటున్నారు, వీళ్ళేమో వీళ్ళ ప్రార్థనలు వీళ్ళ చర్చలకు వెళ్ళి వెళ్తున్నారు. అరే నిన్న మతం మారిన క్రిస్టియన్ కూడా, మేము క్రిస్టియన్స్ అంటే మ్యాగజైన్స్ చదవము, సినిమాలు చూడము, సీరియల్స్ చూడము, మేము ప్రభువుని ప్రేయర్ చేసుకుంటూ ఉంటామని చెప్తున్నారు. మీ దుంపలు దగ్గర మీకేంటో నాకు అర్థం కావడంలా. ఒక్కళ్ళ ఇంట్లో భగవద్గీత ఉండదు. ఏదో ఒక సినిమా రిలీజ్ అయితే వెర్రి వ్యామోహంతో ఒకటే పరుగులు సినిమా థియేటర్కి, టికెట్లు అర్జెంటుగా బుక్ చేయాలి, ముందు రోజే చూడాలి, బెనిఫిట్ షోనే చూడాలి. ఇంకెందుకు ఆ షూటింగే పోయి చూసలేకపోయారా? ఏ ఎక్కడికైనా వెళ్ళిపోయిద్దా సినిమా? ఎవరో ఒక మహిళ పసిపిల్లాడికి ఇష్టమంట అల్లు అర్జున్ గారంటే, అందుకని బెనిఫిట్ షో టికెట్లు ఫస్ట్ అసలు వెళ్ళి కొనుక్కొచ్చి మొదటి రోజే సినిమా చూపించాలి అనేసి టికెట్ కోసం పోయేసి తొక్కి స్లాట్లో ప్రాణం పోయింది. ఆ పిల్లవాడు అనాథ అయిపోయాడు. ఇప్పుడు ఎవరు చూస్తారండి? మగాళ్ళు సరే సరే, ఆడాళ్ళు కూడా ఎలా తయారయ్యారంటే నాకు అర్థం కావట్లేదు. ఆడవాళ్ళకి ఏమాత్రం ఒక నిగ్రహము, మగవాళ్ళంటే సరే స్పీడ్గా ఉంటారు, చాలామంది ఇల్లు వాకిలి బాధ్యతలు పెద్దగా పట్టించుకోరు. మరి మహిళలు పెళ్ళయి తల్లి అయిన తర్వాత బాధ్యతలు కాస్త ఆలోచన, నిదానము, ముందు చూపు, సహనం ఉండాలా ఉండక్కర్లేదా? పిల్లలకి విపరీతంగా సినిమా హీరోల మీద వాళ్ళు ఫ్యాన్స్, వాళ్ళకి అభిమానులు అవ్వడం ఇదే నేర్పించాల్సిందే. ఆ అల్లు అర్జున్ గారేమో ఏదో ఒక థియేటర్కి బెనిఫిట్ షోకి నేను వస్తాను అని ఆయన ఫ్యాన్స్ కుదిరాడట సమాచారం. పోలీసులకు కదా వదలాల్సింది. ఆ ఫ్యాన్స్ ఏమో వెంటనే ఆ విషయం వైరల్ చేశారు. ఆ టికెట్లు కొనుక్కోవడానికి వచ్చేవాళ్ళు కొందరు, టికెట్లు కొనుక్కోపోయిన అల్లు అర్జున్ చూద్దామని వచ్చేవాళ్ళు కొందరు, మొత్తం విపరీతంగా గుమిగూడారు. నిర్లక్ష్యం ఖరీదు, ఒక మహిళ ప్రాణాలు పోయినాయి, ఒక బిడ్డ అనాథ అయిపోయాడు, తల్లిని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు వచ్చేస్తాయా ప్రాణాలు వెనక్కి తిరిగి? మీరు 10 లక్షలు 25 లక్షలు ఇలిపి చేతులు పేసుకుంటారు, అయిపోతుందా? ఇప్పుడు బాహుబలి 1, బాహుబలి 2 అని 2 సినిమాలు వచ్చాయి, ప్రపంచం మొత్తం చూశారు. ఆ సినిమాలు రిలీజ్ అయినప్పుడు నేను గుజరాత్ ద్వారకలో ఉండేదాన్ని, అప్పుడు నాకు ఇంకా పెళ్లి కాల. ప్రపంచం మొత్తం చూసారు, అన్ని భాషలు చూసారు. ఆ సినిమాలు ఏవి నేను చూడలేదు, ఆ సినిమా స్టోరీ కూడా నాకు అసలు తెలియదు. ఆ సినిమాలు నేను ఎప్పుడు చూసానో తెలుసా అంటే మీకు, 2019లో నేను మ్యారేజ్ చేసుకుని కాపురానికి వచ్చినప్పుడు, నేను గర్భవతిగా ఉన్నప్పుడు ఫస్ట్ 4-5 నెలల పాటు అన్నం సహించేది కాదు కదా, వేవిళ్ళుగా ఉండేది కదా పరిస్థితి. నాకు అన్నం తినాలనిపించగా ఏదో రకంగా తినాలి కాబట్టి టీవీ ముందు కూర్చొని రిమోట్తో ఏదో ఒకటి చూస్తూ ఆ టైం కాన్సన్ట్రేట్ చేసి అన్నం తినేదాన్ని. అలాంటి సందర్భంలో మా టీవీలో ఈ బాహుబలి సినిమాలో ఏవో వేశారు. ఆ టైంలో ఏదో ఆ బాహుబలి కొంచెం కొంచెం చిన్న చిన్న బిట్స్ అవి చూస్తూ అన్నం తినేసేదాన్ని. అప్పుడు చూసాను నేను బాహుబలి 1, 2, అది కూడా అక్కడక్కడ, పూర్తి సినిమా కాదు. ఎందుకు ఈ ఆరాటం? ఈరోజు ఏ సినిమా రిలీజ్ అవుతుందో అసలు మీరు టికెట్లు కొనాలి, బెనిఫిట్ షోకి వెళ్ళాలంటున్నారే, సంవత్సరం పోయినాక యూట్యూబ్లో ఫ్రీగా చూసుకోవచ్చు. ఆశ్చర్యం ఏంటంటే ఏదైనా ఒక సినిమాకి మొదటి రోజే సినిమా ఒక టికెట్లు కొనుక్కోవాలి, మొదటి రోజే బెనిఫిట్ షోలో చూడాలని సంకల్పం ఉంటుంది చూశారు. ఈ సంకల్పానికి పరుగులు పెట్టుకుంటూ కిలోమీటర్లకు వెళ్ళి వేలాది రూపాయలు ఖర్చు పెట్టి జనాల్లో దూరి దెబ్బలు కొట్టించుకొని కష్టపడి సంపాదించి టికెట్ సినిమా చూస్తారే, ఈ సంకల్పం మీకు మిగతా విషయాల్లో ఉండదా? ఏదైనా ఒక మంచి పని చేయాలి, ఏదైనా ఒక విషయం సాధించాలి, జీవితంలో గట్టిగా నిలబడాలి, ఒక రంగంలో సక్సెస్ అవ్వాలి, ఒక కుటుంబం విషయంలో సక్సెస్ అవ్వాలి, పిల్లల్ని సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దాలి, మహిళలు సక్సెస్ఫుల్గా ఉండాలి, ఇలాంటి విషయాలు ఈ సంకల్పాలు మీకు పనిచేయవా? అంటే సినిమాల మీద మోజు, ఎవరో సినిమా హీరో మీద మోజు, ఇప్పుడు అది అర్జెంటుగా పావుగంటలోనే చూసేయాలి. మన జీవితానికి సంబంధించిన విషయాల మీద మాత్రం ఏ మోజు ఉండదు మనకి. మన జీవితం అంటే మనకు నిర్లక్ష్యం, మన ప్రాణాలంటే మనకి నిర్లక్ష్యం, మన తల్లిదండ్రులు ఏమిటి వాళ్ళ పరిస్థితి, మనకి ఏదన్నా అయితే పిల్లల పరిస్థితి ఏమిటి అనే ఆలోచన అక్కర్లే. ఎంతోమంది యువత తల్లిదండ్రులు కష్టపడి ఒక పూట కడుపుకు మానుకొని కూలీనాలు చేసుకొని సంపాదించుకుంటుంటే కూడా వాళ్ళ దగ్గర నేను ఆఫీస్ కట్టాలి, ఈ కోర్సు చేస్తానని అబద్ధాలు చెప్పి మరి డబ్బులు లాక్కొని డబ్బులు పెట్టి సినిమా టికెట్లు కొనుక్కొని పోయి చూస్తున్నారు. అంటే ఎవరినో ఎవరి కడుపు నింపడానికి, ఎవరినో పాపులర్ చేయడానికి, ఎవరెవరి సినిమాలో చూడడానికి కన్న తల్లిదండ్రుల కాయ కష్టం కూడా మోసం చేసి దండుకుంటున్నారు పిల్లలు. ఇది నేర్చుకుంటున్నారు మీరు స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళి. ఎంత పిచ్చుంది కాబట్టి నేను తెలుసుకుని ఇంకొక విషయం చెప్తున్నా. ఈ బెనిఫిట్ షోలు ఇవన్నీ ఎందుకు వస్తాయో తెలిసిన థియేటర్ యజమానులు సినిమా అనేది రిలీజ్ అయిన తర్వాత ఒక 2-3 రోజులకి 4 రోజులకి కదా టాక్ వచ్చేది, బాగుందా బాగలేదా అనే టాక్. అప్పుడు ఈ వసూలు రావడమో పడిపోవడమో ఏదో ఒకటి జరుగుతుంది టాక్ను బట్టి. కాబట్టి ఈ లోపలే బెనిఫిట్ షోలు వేసి, ఫస్ట్ షోలు వేసి, అవి వేసి ఇవి వేసి, స్పెషల్ షోలు వేసి దొరికినంత కారుకి దండుకుందాము. రేపు ఏదైనా ఒకవేళ ఈ సినిమా గురించి టాక్ డ్యామేజింగ్గా ఉన్నా కూడా మనము ఆ డ్యామేజ్ విషయం బయటకు వచ్చే లోపలే వీళ్ళనంతా వసూలు చేసి జనాల దగ్గర నుండి పిండుకుందాము, ఈ ఉద్దేశంతో బెనిఫిట్ షోలు స్పెషల్ షోలు వేస్తున్నారు. దానికి వేలాది రూపాయల టికెట్లు ముందుగానే బుక్ చేసుకోవడం, డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? మీకు ఇంకొక విషయం తెలుసునా, ఈ మధ్య కాంతారా అని సినిమా వచ్చింది. ఆ సినిమా ఒక కర్ణాటకలో ఉన్న ఒక ప్రత్యేకమైన గ్రామీణ అలాగే గిరిజన సాంప్రదాయానికి సంబంధించి తీసిన ఒక మంచి సినిమా, అద్భుతమైన సినిమా. ఇప్పుడు ఆ సినిమా సగం కాపీ అయిపోయింది. ఏమిటి, పుష్ప 2 సినిమాలో కూడా ఆ కాంతారాలో హీరో ఎలా అయితే ఒక దేవీ దేవతల గెటప్ వేసుకొని యాక్ట్ చేస్తాడో అలాగే ఈ సినిమాలో కూడా ఆ విధమైన ఒక పాపులారిటీ కోసము, ఆ విధమైన ఒక స్పెషల్ లుక్ కోసము హీరో గారితో నిమ్మకాయల దండలు అవన్నీ వేసేదో గంగమ్మ జాతర ఈ టైపులో, అంటే జనాలని గ్రామ దేవతల గెటప్లో గ్రామ దేవతల పేర్లు చెప్పి అలాంటి జాతరలు అలాంటివన్నీ సినిమాలు చూపించేసేసి గ్రామీణ ప్రజలని, సాధారణ హిందువులను సైతము అట్రాక్ట్ చేసే విధంగా మన గ్రామీణ సాంప్రదాయాలను వీళ్ళు కాపీ కొట్టి సినిమా వాళ్ళు వాడుతూ మంచి అయితే టికెట్లు వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కొనిపించి సినిమాలు తీసుకొని వాళ్ళు దర్జాగా బ్రతుకుతున్నారు. ఈ హీరోలే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, సినిమాల కోసము వీళ్ళు బ్రహ్మాండంగా అమ్మవారి గెటప్పులు, గ్రామీణ సాంప్రదాయాలు, జాతరలు, ఉత్సవాలు అన్నీ వాడేస్తారే. వీళ్ళు బయట రియల్గా క్రిస్టియన్ మతం గురించి బ్రహ్మాండంగా ప్రచారం చేస్తారు తెలుసా మీకు? వీళ్ళకి క్రిస్మస్ పండుగ మీద ఉన్నంత శ్రద్ధ వైకుంఠ ఏకాదశి, సంక్రాంతి, కృష్ణాష్టమి, దీపావళి, రామనవమి పండుగల మీద ఉండవు. క్రిస్మస్ వస్తే ఈ హీరోలు వాళ్ళ ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టి వీళ్ళే స్పెషల్గా టైం తీసుకుని 3-4 గంటలు టైం తీసుకొని స్పెషల్గా అలంకరించి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకుంటారు. ఏ రోజు తులసి మొక్కకు నమస్కరిస్తూ ఒక్క ఫోటో చూపించండి సినిమా హీరోల ఫోటోలు. అంటే ఏంటంటే హిందువుల సాంప్రదాయాలన్నీ కాపీ కొట్టి అమ్మవారి గెటప్పులు ప్రతి సినిమాల్లో వేసుకొని చూపించి ఆ విధంగా హిందువుల్ని, గ్రామీణుల్ని అందరినీ బాగా అట్రాక్ట్ చేసి మనతోటి టికెట్లు కొనిపించి తొక్కిసలాట్లో మన హిందువులు చచ్చిపోతారు. అలాగే మన వల్లనే వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించుకొని పాపులర్ అయిపోయి వీళ్ళు మన సాంప్రదాయాన్ని పాటించరు. పైగా అన్ని మతాల సాంప్రదాయాన్ని బహు బేషుగ్గా పాటిస్తారు. కనీసం వెనక ముందు ఉచ్చము నీచం తెలుస్తుందా హిందువులకి? మీరెందుకండి ప్రాణాలు పోగొట్టుకుంటారు? ఎందుకు మీ పిల్లల్ని అనాథలను చేస్తారు? ఏదో గొర్రెల గుంపు కూరినట్టు ఎక్కడైనా సరే పోయి గుంపులు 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 గుంపులుగా కూడటం ఏం చూడలేరు నిదానంగా సినిమాని? ఇప్పుడు వేలాది రూపాయలు పోసేసి అర్జెంటుగా ఫస్ట్ షోలు, బెనిఫిట్ షోలు చూస్తే ఏంటి వచ్చేది మీకు చిప్పా? సినిమా వాళ్ళని మేపడం తప్పితే మీకేమైనా తెలుస్తుందా? దేవాలయాలు ఏమైపోయినా పట్టించుకోరు, గోహత్యలు అవుతుంటే అడగరు. బంగ్లాదేశ్ లో హిందువులు ఊచకోత కోస్తుంటే వీళ్ళకి పట్టదు. బంగ్లాదేశ్ లో ఆ విధమైన దారుణాలు జరుగుతుంటే ఈ హీరోలు ఎవరైనా అడిగారా? వీళ్ళకి ఏమైనా పడుతుందా? సాటు హిందువే గొంతు తెగ్గోయించుకుంటాడని వీళ్ళకి పడుతుందా? వీళ్ళని పోషించడానికి, వీళ్ళ మీద అభిమానం చూపించుకోవడానికి మీ ప్రాణాలు గాలిలో పనంగా పెట్టుకుంటారా? తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండదు, కట్టుకున్న భార్య మీద భర్త మీద ఉండదు, కన్న బిడ్డల మీద బాధ్యత ఉండదు, వాళ్ళని సంస్కారవంతంగా పెంచాలని ఉండదు. పిల్లలకి ఏదైనా భగవద్గీత శ్లోకాలు నేర్పించడము, మంచి విషయాల్లో ట్రైనింగ్ ఇవ్వడము, చిన్నప్పుడు నుండి యోగా ధ్యానం అవి నేర్పించడము, మంచి నీతి కథలు చెప్ప ఏ ఉండదు. నాకు అల్లు అర్జున్ ఫాన్ నా కొడుకు, లేదా జూనియర్ ఎన్టీఆర్కి ఫాన్ నా కొడుకు, ఈ విధంగా మాట్లాడుకోవడానికి సిగ్గుపడాలి హిందూ తల్లిదండ్రులు. సినిమా వాళ్ళని చూస్తే మీరు పెరుగుతారు పిల్లలు. సినిమా వాళ్ళని చూపిస్తూ, సినిమాలు చూపిస్తూ పిల్లల్ని పెంచుతారటండి. రామచంద్రుడిని చూపిస్తూ పిల్లల్ని పెంచాలి, రామలక్ష్మణులను చూపిస్తూ పిల్లల్ని పెంచాలి, రామకథలు వినిపిస్తూ పిల్లల్ని పెంచాలి, భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తూ పిల్లల్ని పెంచాలి. మీరు ఇలాంటివన్నీ కూడా పిల్లలకు నేర్పితే రేపు ఈ పిల్లల్ని పెద్దయినాక చేతుదంటారు, కాలుతుందంటారు, చెప్పుతో కూడా అంటారు తల్లిదండ్రులు తెలుసా? వాళ్ళకి మొదటి నుండి సదాచారము, సంస్కారము, విలువలు నేర్పకుండా ఇష్టం వచ్చినట్టు సినిమాలు చూపిస్తూ ఆ హీరో ఫాను, ఈ హీరో ఫాన్ అనుకుంటా మీరు పిల్లల్ని పెంచారంటే వాళ్ళే రేపు పెద్ద అయిన తర్వాత చెప్పు దెబ్బలు కొడతారు, సొమ్మబోయి దుమ్ము పట్టే పనులు చేస్తారు. థియేటర్ యజమానులకు బాధ్యత లేదా? సినిమా వాళ్ళకు బాధ్యత లేదా? ఈ సినిమా హీరో ఫాన్స్ ఉంటారు, ఫాన్స్ అసోసియేషన్స్ వాళ్ళు, మీకు బాధ్యత ఉండదా? సమాజం పట్ల, హిందుత్వం పట్ల ఏ విధమైన బాధ్యత అసలు ఉండదా అంటే మీకు ఇంత శ్రద్ధారాహిత్యమా? కేవలం సినిమాలు, సినిమా హీరోలు, వాళ్ళకి ఈ ఫాన్ అసోసియేషన్స్ ఇవి అన్నం పెడతాయా? ఇవి బ్రతికిస్తాయా హిందూ సమాజాన్ని? సినిమాల పిచ్చిలో పడకండి. సినిమాలు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే, ఎంటర్టైన్మెంట్ సరదా. ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు కాలక్షేపానికి సరదాగా చూసి వదలడానికి సినిమా అంతవరకు. బెనిఫిట్ షోలకి క్యూలో నుంచొని వేల రూపాయలు పెట్టి టికెట్లు కొని వాళ్ళని వీళ్ళని రికమెండేషన్లు అడుక్కొని మరీ పరిగెత్తుకుంటూ పోయి చూడడానికి అక్కడేం పరమాత్ముడు సాక్షాత్కరించలేదు. పిచ్చి పిచ్చి భావజాలాలు వదిలేయండి. హిందుత్వం సగం నష్టపోయింది ఈ దిక్కుమాలిన కల్చర్ వల్లనే. సినిమాల మీద వెర్రి వదిలేయండి. కాలక్షేపానికి ఎప్పుడో ఉబుసుపోనప్పుడు టైంపాస్ కోసం, ఏదో సరదా కోసము అంతవరకే. అంతవరకు సరదాగా చూసి వదిలేయాలి, సినిమాను మర్చిపోవాలి అంతవరకే. అదే మనకి గొప్పగా అభ్యుదయాన్ని, మన జీవితానికి వికాసాన్ని కలిగించే విషయం కాదు, మనకి పరమార్థాన్ని ప్రయోజించే విషయం అసలు కానే కాదు. తెలుసుకోండి, మారండి, నా ఆవేదన అర్థం చేసుకోండి. ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, హిందువులు బాగుపడాలని తెలుసుకోవాలని. సినిమా థియేటర్ దగ్గర ప్రాణాలు గాలికి ఎగిరిపోతుంటే చూసి తట్టుకోలేక ఒక సగటు హిందువుగా, ఒక మహిళగా, ఒక తల్లిగా బాధపడుతూ ఈ వీడియోలో మాట్లాడుతున్నానండి. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.